విద్యుత్ కమిషన్ నివేదికను కేబినెట్లో పెట్టారు సీఎం రేవంత్ రెడ్డి. గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ కొనుగోళ్లపై విచారణ కమిషన్ వేయగా విచారణ ముగించి ఇప్పటికే ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది కమిషన్. విద్యుత్ కమిషన్ నివేదికను ప్రభుత్వం అడ్వకేట్ జనరల్కు పంపనుంది. న్యాయ నిపుణుల సలహా తర్వాత చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తోంది. కమిషన్ నివేదికలో ఏముంది, ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోబోతుందన్న దానిపై సస్పెన్స్ నెలకొంది. రైట్, విద్యుత్ కమిషన్ నివేదికను కేబినెట్లో పెట్టారు సీఎం రేవంత్. రైట్, విద్యుత్ కమిషన్కు సంబంధించినటువంటి అప్డేట్స్ ఏంటి, నివేదికలో ఎలాంటి అంశాలు ఉండబోతున్నాయి మా ప్రతినిధి చారిని అడిగి తెలుసుకుందాం. చారి, ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, ఏ అంశాలు టార్గెట్గా ఈ నివేదిక వచ్చింది, ఏ అంశాలను బేస్ చేసుకుని చర్యలు ఉండబోతున్నాయి?
విద్యుత్ కమిషన్ సంబంధించి నివేదిక ఇప్పటికే ప్రభుత్వానికి చాలా రోజుల క్రితమే వచ్చింది. అయితే దాన్ని కేబినెట్ లో ఇవాళ ప్రవేశపెట్టారు. విద్యుత్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టు ఏముంది ఏంటి అని దానికి సంబంధించినటువంటి వివరాలన్నింటిని కూడా ఒక నివేదిక రూపంలో కేబినెట్ లో ఉంచారు. ఈ నివేదికను పూర్తి స్థాయిలో అడ్వకేట్ జనరల్ కి పంపించాలి అనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. అడ్వకేట్ జనరల్ పూర్తి స్థాయిలో విద్యుత్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఆ నివేదికలో ఏ ఏ అంశాలు ఉన్నాయి, దాంట్లో ఉన్నటువంటి నేరానికి సంబంధించినటువంటి అంశాలు, పొరపాట్లకు సంబంధించినటువంటి అంశాలన్నింటినీ మీద కమిషన్ నివేదిక ఇచ్చింది. కాబట్టి ఆ నివేదిక ఆధారంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలనే దానికి సంబంధించినటువంటి ఆలోచన ప్రభుత్వం చేయాలనుకుంటుంది. దాంట్లో భాగంగానే విద్యుత్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను కేబినెట్ లో పెట్టారు. ఆ కేబినెట్ లో పెట్టినటువంటి కమిషన్ నివేదికని ఏజీకి పంపుతారు. న్యాయ నిపుణుల సలహాలు తీసుకున్న తర్వాత ఎలాంటి చర్యలు తీసుకోవాలి, దానికి సంబంధించి ఎలా ముందుకు అడుగు వేయాలనే దానికి సంబంధించినటువంటి నిర్ణయాలు ఉండేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ ఫార్మాకు సంబంధించినటువంటి ఎపిసోడ్ లో ఎలాగైతే ఆ ఏం జరిగింది అనే దానికి సంబంధించి విచారణకు సంబంధించి ఏసీబీకి ఆ శాఖలో జరిగినటువంటి మిస్యూజ్ జరిగిందని భావించినటువంటి నేపథ్యంలో వాళ్ళు ఏసీబీని కాంటాక్ట్ అయ్యారు. అలాగే విద్యుత్ కమిషన్ నివేదికలో ఇచ్చినటువంటి అంశాలన్నింటినీ అధ్యయనం చేసిన తర్వాతనే దాంట్లో ఉన్నటువంటి ల్యాప్సెస్ ఏంటి, దానికి ఎక్కడ మిస్యూజ్ జరిగింది అనేటువంటి అంశాలన్నింటినీ గుర్తించిన తర్వాతనే ఎలాంటి విచారణ జరగాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఆ విచారణకి ఆ ముందున్నటువంటి సవాళ్ళు ఏంటి, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా చర్చించే అవకాశం ఉంది.
Right, alright, thanks for the updates Chari. మొత్తంగా విద్యుత్ కమిషన్ నివేదిక ప్రధానంగా ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ను కొన్న సందర్భంలో అవకతవకలు జరిగాయనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. విద్యుత్ కొనుగోళ్లు, దానికి చెల్లించినటువంటి డబ్బు, ఈ ఈ విషయంలో జరిగిన అవకతవకల మీద టార్గెట్ చేస్తూ ప్రధానంగా విద్యుత్ కమిషన్ కమిషన్ వేశారు. దీంట్లో నివేదికలో వచ్చేటటువంటి అంశాలు, నిజంగా విద్యుత్ కొనుగోళ్లు ఎప్పుడు జరిగాయి, ఎలా జరిగాయి, ఎంత పే చేశారు, మనకు వచ్చిన విద్యుత్ ఎంత, ఏ పర్ యూనిట్కి ఎంత ఛార్జ్ చేస్తూ కొనుగోలు చేశారు, ఇలాంటి అంశాల మీద ప్రధానంగా దృష్టి సారించబోతోంది నివేదిక. ఇవి గనక అంటే అవకతవకలు జరిగాయని నిరూపితమైతే ఆ పరంగా చర్యలు తీసుకునే అవకాశం కనపడుతోంది.